రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి కిలాపి చూస్తున్నారు కదా. ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడి విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా మంచి లైన్లో కూడా ఉన్నాయి. మీవేనా పెద్దయినా ఇవి? ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు కూడా కలిపినాయి. ప్రస్తుతానికి రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
160.
1,60,000 ప్లస్. మరి 1,60,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలలు బాబోతున్నాయన భరోసా సేద్యానికి ఏ పనికన్నా. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గవగొట్టు.
గవిగట్టు వాసస్సులు, పెద్దకడబూరు కదా మండలం? పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు పెదేనా?
పేరు?
టికా. నెంబర్ చెప్పండి. 99 49 56 14, లాస్ట్ 17. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతం కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతం ఈరోజు డేట్ వచ్చేసి 5వ తేదీ 9వ నెల 2025. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. నా ఒక్క నిమిషం, నాకు పెడతా.
వచ్చాను మొన్న.
రైట్.